చాలా సందర్భాల్లో పోలీసులు న్యాయస్థానాలను కూడా లెక్క చేయడం లేదు అని, చట్టాన్ని రాజ్యాంగాన్ని వాళ్ళు కేర్ చేయడం లేదు, నిబంధనలు వాళ్ళు పూర్తిగా ఉల్లంఘిస్తున్నారు అని, చివరికి హైకోర్టు కూడా చాలా సందర్భాల్లోనే పోలీసుల మీద అక్షింతలు వేసిన సంఘటనలు మనం చూసాం. అండ్ చివరికి హైకోర్టు న్యాయమూర్తికి చెందినటువంటి ఒక డ్రైవర్ న్యాయమూర్తులకు సరఫరా చేసే అంటే పత్రాలు ఏవైతే ఉంటాయో డాక్యుమెంట్స్ అవి తీసుకొని కారులో వెళ్తూ ఉంటే ఆయన్ని అడ్డగించి పిచ్చకొట్టుడు కొట్టి స్టేషన్కి తీసుకెళ్ళి జడ్జి డ్రైవర్ని అని చెప్పినా వినకుండా, పత్రాలు ఇవ్వాలని చెప్పినా వినకుండా మంగళగిరి అప్పుడు సిఐగా ఉన్నటువంటి యార్లగడ్డ శ్రీనివాసరావు అనే ఒక ఆఫీసర్ ప్రవర్తించారు చాలా దారుణంగా అని చెప్పి వార్తలు వచ్చాయి. చివరికి జడ్జి ఎస్పీని పిలిపించారు. ఇదంతా జరిగి జడ్జి సీరియస్ అయిన తర్వాతనే ఆయన మీద కేసు పెట్టారు. కేసు పెట్టి తనను సస్పెండ్ చేశారు ఆ సిఐని. అయితే ఇప్పుడు ఆ కేసు విచారణ సాగుతూ ఉంది. ఇది జరిగి ఒక రెండు మూడు నెలలు అయిందేమో అంతే. ఇంట్రెస్టింగ్గా మళ్ళీ అదే సిఐకే తాజాగా బాపట్ల జిల్లా మార్టూరు సిఐగా బాధ్యతలు ఇచ్చారట. దీని మీద పత్రికలు రాసుకుంటూ వచ్చే ఇది హైకోర్టు ధిక్కరణ కిందకు రాదా, హైకోర్టు అంటే లెక్కలేదా, హైకోర్టు జడ్జి డ్రైవర్ని దారుణంగా కొడితే ఆ కేసులో సిఐ మీద కేసు ఫైల్ అయింది, సస్పెండ్ చేశారు. ఇప్పుడు ఆ విచారణ పూర్తి కాకుండానే ఇంకో దగ్గర సిఐగా ఎలా బాధ్యతలు ఇచ్చారు అని కొన్ని పత్రికలు రాసుకుంటూ వచ్చే కొందరు మాట్లాడుతూ ఉన్నారు. సరే, అది కోర్టు ఉల్లంఘన అవుతుందా ఉల్లంఘన కాదా, అలా బాధ్యతలు ఇవ్వచ్చా ఇవ్వకూడదా అన్న విషయం కాసేపు పక్కన పెడితే అసలు న్యాయస్థానాలను నిజంగానే పోలీసులు లెక్క చేసే పరిస్థితి ఉందా? And at the same time police చర్యలను న్యాయస్థానాలు ఎక్కడైనా కనుక అబ్జెక్ట్ చేసే పరిస్థితి కనిపిస్తూ ఉందా? అది చాలా మనం చాలా జెన్యున్గానే వేసుకోవాల్సినటువంటి ప్రశ్న. అరే నీ పాసుగుల చిన్న చిన్న కేసుల్లోనే ఏవో రాజకీయ ప్రేరేపితమైన కేసుల్లోనే అరెస్టులు చేసి నడి రోడ్డు మీద మార్చ్ ఫాస్ట్ లాగా నడిపించుకుంటూ వెళ్తే వాళ్ళు నడవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ విజువల్స్ హైకోర్టుకు కనిపించలేదా? ఇలా మార్చ్ ఫాస్ట్గా తీసుకెళ్ళొచ్చా తీసుకెళ్ళకూడదా, వాళ్ళు ఎందుకు కుంటుతూ ఉన్నారు, దీని మీద అరే వాళ్ళ హక్కుల ఉల్లంఘన జరగడం లేదా, వాళ్ళకి జీవించే హక్కు ఉంది గౌరవంగా, ఆ గౌరవానికి ఇది భంగం వాటిల్లించినట్లు కాదా అని చెప్పి ఎక్కడైనా హైకోర్టు సుమోటో అనే పదం కానీ ఎక్కడైనా తీసుకున్నారా వాళ్ళు? అసలు ఏంటి ఈ మొత్తం ఎపిసోడ్ మీద పోలీసులను వివరణ అడిగారా? న్యాయమూర్తి గారి డ్రైవర్ను కొట్టారు కాబట్టి ఎస్పీని పిలిపించి సీరియస్ అయ్యారు కాబట్టి ఆ సిఐ మీదైనా కనీసం కేసు పెట్టి సస్పెండ్ చేసి మళ్ళీ ఓ మూడు నెలలన్నా గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇప్పుడు ఇంకో మళ్ళీ సిఐగా ఇచ్చారేమో. మరి మిగిలిన నూట నలభై నూట యాభై కోట్ల మంది భారతీయుల్లో ఏ ఒక్క పౌరుడి హక్కును హరించి వేసే హక్కు ఏ వ్యవస్థకు లేదు కదా. బహుశా పోలీసులు అంటే కొట్టడం వాళ్ళ జన్మ హక్కు అని న్యాయస్థానాలు కూడా ఫిక్స్ అయిపోతున్నాయా, న్యాయస్థానాలు కూడా భావిస్తున్నాయో అర్థం కాదు. నిబంధనలు ఉల్లంఘించడం, చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం వాళ్ళ జన్మ హక్కు అని న్యాయస్థానాలు కూడా భావిస్తున్నాయా? అరే వేరే వేరేటివి కనిపించకపోవచ్చు. నడి రోడ్డు మీద మార్చ్ ఫాస్ట్ లాగా నడిపించుకుంటూ వెళ్ళడం సుప్రీంకోర్టు గైడ్ లైన్స్కి ఉల్లంఘన విరుద్ధం కాదా? న్యాయస్థానాలు ఎందుకు అటువంటివి పట్టించుకో? అసలు ఈ పాయింట్ దగ్గరే దిక్కుమొక్కు లేకుండా పోయింది. ఇంకేదో సిఐని సస్పెండ్ చేశారు, మళ్ళీ పోస్టింగ్ ఇచ్చారు, న్యాయస్థానాలు ఉల్లంఘన కాదా? న్యాయస్థానాలను ఇక్కడ ఏ వ్యవస్థ పట్టించుకుంటూ ఉంది? నువ్వు నేను జనాలు రెస్పెక్ట్ ఇవ్వడం తప్పితే. అండ్ ఇలా ఉల్లంఘనలు యథేచ్ఛగా జరుగుతూ ఉన్న న్యాయస్థానం కనీసం ఇటువంటి విషయంలోనైనా ఎక్కడా కనీసం వాళ్ళు దాన్ని టేకప్ కూడా చేస్తలేరు. ఏంటో మరి తెలియదు.